హాయ్ అండి, నమస్తే, welcome to Vali VLOGS. ఈ వీడియో ఎక్కడిది ఏంటి అని అనుకుంటున్నారా? ఇదిగోండి, హాయ్ చెప్తుంది చూడండి మా ఆంటీ గారు అనమాట. మా కాలనీ వాసులు వీళ్ళందరూ అందరం కలిసి సరదాగా అలా తోటల్లోకి వెళ్ళాం అనమాట. మామిడి తోటలకి picnic అనమాట. picnic ఇక్కడైతే చెట్ల కిందకని అంటారు. సరదాగా ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి వెళ్దాం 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 అని. ఇక ఈలోపు ఏం గీతా రెడ్డి గారు, మేడం గారు, ఇక మా కాలనీలో అందరం అలా అనుకొని ఒక 3-4 ఫ్యామిలీస్ వెళ్ళాం అనమాట. ఎందుకంటే మా వారు వెంకటరెడ్డి గారు వీళ్ళందరూ అనమాట. పుదీనా కొత్తిమీర అవన్నీ ఒలిచారు. ఇక ఇదిగోండి శైలజ మేడం అనమాట. మా ఇంటి వెనకమాల వీళ్ళు, ఈ సారు ఈ మేడము, వైఫ్ అండ్ హస్బెండ్స్. ఇక మేము గారెలు, నేనైతే చికెన్ కర్రీ వండుతున్నాను, మేడం వాళ్ళు గారెలు వేసారు. చికెను, మటను, తలకాయ కూర, గారెలు, పరవన్నము, ఏంటి బగారు, వైట్ రైస్ ఇన్ని చేసుకున్నాం అనమాట. సరదా సరదాగా ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క ఐటమ్ వండుకున్నాం అనమాట. నేను వచ్చి నాటుకోడి చికెను, ఇదిగోండి మా వారు వచ్చారు. హాయ్ హాయ్ అందగడ. ఇక ఇదిగోండి సేమియా కాసాను. ఈ రెండు నాయ అనమాట. మిగతాయి మా మేడం వాళ్ళు తలా ఒకటి వండామన్నమాట, ఒకళ్ళే అని కాకుండా. ఇక చక్కగా సరదా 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 సరదాగా వంటలు అన్నీ ఒకదాని తర్వాత one by one one by one అయినాయి. ఇదిగోండి చక్కగా మ్యాట్స్ అవన్నీ తీసుకొని వెళ్ళి చక్కగా మామిడి తోటలో అలా కూర్చొని, ఇది శైలజ మేడం వాళ్ళ మామిడి తోట అనమాట. చాలా అంటే చాలా బాగుంది, అసలు ఎంత బాగుందో. అలాగా ఎప్పుడైనా కొంచెం మైండ్ రిలీఫ్ అవ్వడానికి అలా బయటకు వెళ్ళి, మా హీరో గారు అయితే చక్కగా అక్కడ కూర్చొని థమ్స్అప్ తాగుతా చికెను గారెలు టచింగ్ అనమాట. ఇక మేము కూడా ఒక థమ్స్అప్ వేస్తాం, మేము కూడా తలకాయ కూర టచింగ్ అనమాట లేడీస్ అంతా. తర్వాత చక్కగా కూర్చొని కార్డ్స్ ఆడామన్నమాట అందరము సరదాగా. ఇలా బయటకు వచ్చినప్పుడు ఏదో ఒకటి ఆడాలి కదా, అలాగనమాట. ఇక నిన్న మీరు మొన్న 2 రోజులు క్రితం చూసుంటారు కదా, మా అంకులు మా ఆంటీ డ్యాన్స్ చేశారనమాట సరదాగా ఒక పాటకి. నేను వీడియో తీసుకున్నాను. ఎందుకంటే అందరం కార్డ్స్ ఆడుతా కూర్చున్నాం అనమాట సరదా సరదాగా. అంతా సరదా సరదాగా అయిందనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ మాకు సపోర్ట్ ఇవ్వండి. చాలా రోజుల నుంచి అడుగుతున్నాను. Thank you.